Hello hi friends, welcome to the Telugu Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసుని ఇలా తయారు చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు చేదుండదండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు కాకరకాయ తిన్నవాళ్ళు కూడా కాకరకాయతో ఇలా పులుసు చేసి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కాకరకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. పావు కిలో కాకరకాయలను తీసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న కాకరకాయలన్నింటినీ ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కల్ని టూ త్రీ టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. ఇలా కాకరకాయ ముక్కల్ని టూ త్రీ టైమ్స్ నీట్గా కడుక్కున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఒక చిల్లులు ఉన్న జిబ్బులో వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలకి ఉన్న వాటర్ అంతా ఆరిపోయేలా చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలన్నీ ఆరిపోయిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి వేసుకుని చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడ్డా సాల్ట్ వేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని వీటిని సైడ్కి పెట్టుకోవాలి. తరువాత ఒక గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు మనం పావు కిలో కాకరకాయలతో పులుసు చేసుకుంటున్నాం కదా, పావు కిలో కాకరకాయలకి పెద్ద నిమ్మకాయ సైజులో ఉన్న పిక్క తీసుకుని చింతపండు వేసుకోవాలి. అదే పిక్కతో చింతపండు అయితే దానికి డబుల్ వేసుకోవాలి. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని సైడ్కి పెట్టుకుందాం. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు ఎండుమిరపకాయలు, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ సైజులో ఉన్న రెండు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని వేరే ప్లేట్లోకి వేసుకుని ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే మీడియం సైజులో ఉన్న టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకొని వీటిని సైడ్కి పెట్టుకుందాం. తరువాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగుండా పసుపు సాల్ట్తో కలుపుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని, ఆ ముక్కల్ని ఇందులో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని వేరే ప్లేట్లోకి తీసుకొని సైడ్కి పెట్టుకుందాం.
కాకరకాయ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల కాకరకాయ కొంచెం సాఫ్ట్గా అయ్యి చేదు కూడా తగ్గుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేరే ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టుకుందాం. తరువాత అదే ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేయవలసిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో కాకరకాయలని ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ సరిపోతుంది. అందుకనే ఆయిల్ ఏమీ వేయనవసరం లేదు. తరువాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ టమాటా మసాలాని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు వేసుకొని వీటిని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇందులో మనం ఫస్ట్ కాకరకాయలని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని మసాలంతా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా చింతపండుని, అందులో తొక్కంతా తీసేసి వాటర్ని ఇందులో వేసుకోవాలి. చింతపండు రసం, కాకరకాయ ముక్కలు ఇవన్నీ బాగా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఇందులో లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి వీటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. తరువాత ఇందులో టేస్ట్కి సరిపడ్డా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంతే అండి, ఎంతో రుచిగా ఉండే కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. కాకరకాయ పులుసుని మనం ఎప్పుడు చేసుకున్నాం ఈ స్టైల్లో చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చేపల పులుసు కూడా పనికిరాదు, అంత రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఇంకో కొత్త రెసిపీతో రేపు మన వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.